శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ఒక వ్యక్తిని రహస్యంగా ఇష్టపడుతున్న బిడ్డ, ఇది నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ కాబోతుంది. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇది చూసిన వెంటనే వినమ్మా, నేను చెప్తున్నాను కదా, నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కటి కూడా మారుతుందమ్మా. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ప్రతి సందర్భము కూడా ఆశ్చర్యమైనదే. ఏమీ జరగడం లేదని నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదమ్మా, ఎందుకమ్మా? ఈ తండ్రి ఉండగా ఎందుకు నీకు కన్నీరు? ఇప్పటితో నీ జీవితం ముగిసిపోలేదు తల్లి. నువ్వు నా బిడ్డవు. నీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. కానీ ఈ సందర్భంలో ఇది జరుగుతాయని ఎవరు కూడా చెప్పరు కదా. అదేవిధంగా నువ్వు కూడా ఊహించుకోకూడదు. నా జీవితంలో ఇన్ని కష్టాలు ఉన్నాయి, మరుక్షణమే నేను ఇంకా ఇంకా కష్టాల ఊబిలో కూరుకిపోతానేమని ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. అది ఎవ్వరికీ తెలియదు కాబట్టి నీ తలరాత రాసిన నాకు తప్ప ఇప్పుడు నీ కష్టాలు ఉన్నాయని నేను ఒప్పుకుంటానమ్మా. కానీ అతి కొద్ది రోజుల్లోనే నీ కష్టాల నుంచి నువ్వు విముక్తి పొందబోతున్నావు. ఆ విషయం నీకు తెలుసా? కానీ నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు, ఇప్పటి వరకు కష్టాలు అనుభవించాను, రాను రాను ఆ కష్టాలు ఇంకా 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 ఎక్కువ కనిపిస్తున్నాయని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. తప్పు తల్లి, నీ యొక్క కష్టాలన్నిటికీ కూడా ముగింపు పలకబోతున్నాను. అతి కొద్ది రోజులు ఓపిగ్గా ఉండు బిడ్డ. నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. క్షణకాలంలో నీ జీవితం మారిపోతుంది. నీ జీవితం అద్భుతంగా మారడానికి కేవలం ఒక్క క్షణం చాలు తల్లి. నీ సంతోషం కోసం నేను ఇలా చెప్తున్నాను అనుకుంటున్నావా? లేదు తల్లి, నేను నిజమే చెప్తున్నాను. కావాలంటే నువ్వే ఒక్కసారి ఆలోచించి చూడు. కొన్ని రోజుల ముందు నువ్వు నాతో ఎంతో ఆనందంగా ఉన్నావు కదా. ఎలాంటి దిగులు కష్టం లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతున్న జీవితం గురించి కొంచెమైనా సరే ఆలోచన ఉందా? నీ జీవితం అనేది ఇలా జరుగుతూ ఉంటేనే కదా వాటిని నువ్వు తెలుసుకోగలవు. సీతాకోక చిలుక వలె సంతోషంగా స్వేచ్ఛగా ఎగురుతూ ఉండేదానవమ్మా. అలాంటి నీ జీవితంలో ఒక్క క్షణంలో అంతా కూడా తలక్రిందులుగా మారిపోయింది. నిజమే బిడ్డ, కొన్ని రోజుల క్రితం నీ జీవితం గురించి ఎలాంటి ఆలోచన లేదే, ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందని దిగులు పడుతుంది కదా. అసలు నీ జీవితం ఎలా ఉంటుందని నువ్వు ఊహించావా తల్లి? ఇన్ని బాధ్యతలు నీకు వస్తాయని కల్లో అయినా సరే ఊహించావా? నువ్వు ఎంతో సంతోషంగా గడుపుతున్న ఈ సమయంలో, ఎంతో ఆనందంగా ఉన్న సమయంలో ఇన్ని బాధ్యతలు నీపై రావాలి అనుకుంటున్నావా? ఇన్ని కష్టాలు నువ్వు ఎదుర్కోవాలని నువ్వు ఊహించావా బిడ్డ? లేదు కదా. నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు. కానీ అకస్మాత్తుగా నువ్వు ఊహించిన విధంగా ఈ సమస్యలు వచ్చి పడ్డాయి బిడ్డ. నువ్వు చాలా సతమతమవుతున్నా సరే, ఎంతో ఇబ్బంది పడుతున్నా, ఎంతో ఆలోచిస్తూ ఉన్నావమ్మా. నీ జీవితం అనేది ఇలా అయిపోతుంది. కానీ బిడ్డ, ఒక్కసారి నా ఆలోచించావా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నీ జీవితం గురించి నువ్వు ఆలోచించలేదంటే నువ్వు ఆలోచించేటటువంటి ఆ రోజులు నీకు రాలేదమ్మా. ఆ రోజులు మాత్రమే అంటే ఈ రోజు ఎందుకు తల్లి ఇంతలా ఆలోచిస్తున్నావు? నీ జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా మారబోతుంది. రహస్యంగా నిన్ను ఒక వ్యక్తి ఇష్టపడుతున్నారు బిడ్డ. ఆ వ్యక్తి నీ కోసం, నీ ఉన్నత కోసం, నీ సంతోషం కోసం ఎంతగానో పాటుపడుతున్నాడు. ఆ వ్యక్తి నిన్ను స్వయంగా నిన్నే పంపించానమ్మా. ఆ వ్యక్తి నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని చూస్తున్నారు. ఆ వ్యక్తి నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు అండగా ధైర్యంగా నిలబడాలని చూస్తున్నాడు. ఆ వ్యక్తి నిన్ను ఎంతగానో ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు బిడ్డ. అలాంటి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నీ బంధంలో ఎదురైతే అస్సలు వదులుకోవద్దమ్మా. ఒకటి విషయం చెప్పనా బిడ్డ, నీ తండ్రిగా చెప్తున్నాను. ఎప్పుడైనా సరే నువ్వు ప్రేమించేవారు కంట నిన్ను ప్రేమించేవారు వస్తే, నీ జీవితంలోకి అలాంటి వారు వస్తే అస్సలు వదులుకోకు బిడ్డ. ఇకనైనా సరే సంతోషంగా ఉండు. నీ తండ్రి ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీ ఆ వ్యక్తిని నేను నీ కోసమే పంపించాను. ఆ వ్యక్తి నిజంగా నిజాయితీగా ఉండే వ్యక్తి అమ్మా. ఈ లోకంలో ఎవరినైనా నమ్మొచ్చా నమ్మకూడదనే సందేహంలో ఉన్నావు కదా, ఆ వ్యక్తి మాత్రం నువ్వు నమ్మొచ్చమ్మా. ఆ వ్యక్తి ఎటువంటి స్వార్థం లేకుండా ఎప్పుడు కూడా నీ కోసమే ఆలోచిస్తూ, నీ కోసమే అంటే నీవు ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావని ఎప్పుడూ నిన్నే గమనించుకుంటూ ఎప్పుడూ నీతోటి ఉంటాడు తల్లి. కాబట్టి అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి వస్తే అస్సలు వదులుకోవద్దని మరీ మరీ నీ తండ్రిగా చెప్తున్నాను బిడ్డ. ఇప్పుడున్నటువంటి కష్టాలు, ఇంతవరకు పడ్డటువంటి బాధలు, అవమానాలు, నిందలు అవన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటావమ్మా. నీ కష్టకాలంలో నిన్ను కాపాడేందుకు నేను తోడుగా ఉంటాను కదా. ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ తండ్రితో చెప్పుకో, అన్నింటినీ వింటాను. కన్నీరు నాకు కానుకిచ్చావంటే అలాంటి కానుకిచ్చిన నీకు వరాన్ని తప్పకుండా ఇస్తాను కదా. అందుకే ఈ వ్యక్తి ద్వారా నీకు వరాన్ని అందించబోతున్నానమ్మా. ఆ వ్యక్తి నీ జీవితంలో తారసపడితే అస్సలు వదులుకోవద్దు. ఇకనైనా సరే నీ కన్నిటిని తుడుచుకో. ఇక నీ జీవితం నువ్వు కోరుకున్న వారితో ఆనందంగా ఉండబోతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి, అంటే మనకి అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.